హలో అండి, అందరు బాగున్నారా? ఈరోజు ఒక మంచి విషయం అండి. ఏంటంటే మనం వేస్ట్ అని చెప్పి పారేసేటటువంటి మామిడి జీడి యొక్క ఉపయోగాలు అనమాట. దీని యొక్క ఉపయోగాలు తెలుసుకున్నట్టయితే మామిడి జీడిని మీరు ఎట్టి పరిస్థితుల్లో పారేయరనమాట. ఎలా అంటే మామిడి జీడిని మనం ఎండబెట్టి పొడి చేసి నిల్వ చేసుకుని ప్రతిరోజు పొద్దున్నే ఒక అర స్పూను నీళ్ళల్లో కలుపుకొని తాగినట్లయితే చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఏంటో తెలుసా? అవన్నీ కూడా జీర్ణ సంబంధ వ్యాధుల్ని నివారిస్తుందండి, ఊబకాయాన్ని తగ్గిస్తుంది, జుట్టు నిగారింపునిస్తుంది, చర్మం నిగారింపు వస్తుంది, తర్వాత కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది, గుండె జబ్బులు నివారిస్తుంది. ముఖ్యంగా B12 vitamin డెఫిషియన్సీకి చాలామంది లోనవుతూ ఉన్నారండి ఈ రోజుల్లో. 90% B12 vitamin లోపం వలన ఇబ్బందులు పడుతున్నారు. ఏంటో తెలుసా ఇబ్బందులు? అరికాళ్ళలో మంటలు, అరిచేతులు మంటలు, అరికాళ్ళు తిమ్మిర్లు, అరిచేతులు తిమ్మిర్లు, ముఖం మంట, కళ్ళు మంటలు, ఇలాంటివి అన్నమాట. వీటన్నిటిని నివారించాలంటే ఖచ్చితంగా మనం ఈ జీడిని పొడి చేసుకొని ఉపయోగించాలన్నమాట. ఎలా ఉపయోగించాలో నేను ఈ వీడియోలో చెప్పాను, చూడండి ఎట్లా ఉందో. నేను ఉపయోగిస్తున్నాను చూడండి, అలా చేయొచ్చు అనమాట. దీన్ని ఉపయోగించినట్లయితే మీరు B12 vitamin tablets వేసుకోవటం కూడా తగ్గించేసి రాను రాను మొత్తం కంప్లీట్గా తీసేసుకోవచ్చు అనమాట. దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయన్నమాట. కాబట్టి ఇలాంటి జీడిని ఇక నుండి పారేయకండి. పారేయకుండా ఏం చేస్తారంటే, ఈ రోజుల్లో జీడి దొరుకుతుందండి, ఎందుకంటే మామిడికాయ పచ్చడి పెడతారు కదా. కాబట్టి మామిడికాయ పచ్చడి తీసి పెట్టుకున్న తర్వాత జీడిని పారేయకుండా సన్న సన్న ముక్కలు కట్ చేసేసి ఎండబెట్టాలండి, ఎండబెట్టి పొడి చేసుకోవాలి. ఎందుకంటే పచ్చి జీడిని ఉపయోగిస్తే దాంట్లో కొన్ని యాసిడ్స్ ఉంటాయి, అవి మనకు ఇరిటేషన్ కలిగిస్తాయి అన్నమాట. కాబట్టి అట్లా ఉపయోగించుకోకుండా ఎండబెట్టి పొడి చేసుకొని నిల్వ చేసుకోవాలన్నమాట. అది బయట మార్కెట్లో చాలా రేటు ఉందండి, నేను చూశాను. కాబట్టి మనం ఈజీగా దొరుకుతుంది కదా, మనం తయారు చేసుకోవచ్చు అనమాట కదా. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి ఇలాంటి వీడియోల కోసం. Thank you, thank you very much. ఉంటానండి. ఓకే.
మీరు ఉపయోగించి ఆరోగ్య ప్రయోజనాలను పొందండి. ఉంటానండి.